ఇంకా ఈ మందిరం గురించి ప్రార్థించండి. ఇది చాలా మంది లైవ్ లో చూసి పెద్ద చర్చ్ అనుకుంటారు. ఇది అద్దెకు తెచ్చిన స్టేజ్, పైన షెడ్, చుట్టూరు బరకాలు, కింద మట్టి నేల. ఏదో ఈ లైట్లు, ఈ ఫ్లెక్స్ చూసి ఇదేదో పెద్ద ఎల్ఈడి స్క్రీన్, ఇక్కడ 200-300 లైట్లు ఉన్నాయి, పెద్ద పబ్లా ఉందని చాలా మంది అనుకుంటున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఇక్కడ ఎలా చెమటలు పడతాయి, ఎంత వేడిగా ఉంటది, ఎంత భారపూరితమైన పరిచయం మేము ఇక్కడ చేస్తున్నాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఈ పరిచర్య గురించి ప్రార్థించండి. ఎవరిని నేను ఎప్పుడు ఇక్కడ కానుకేమని అడగలేదు, ఎవరు ఈ పరిచర్యకి సాయం చేయమని అడగలేదు. నేను ఎప్పుడు ఇప్పుడు కూడా నేను అడగాలనుకోవట్లేదు. కానీ మీరు కేవలం మీ ప్రార్థన ఒకటే ఈ పరిచర్య గురించి చేయండి. ఇప్పటి వరకు సాయం చేసి దీవించిన దేవుడు ఇంతకు ముందు తీసుకెళ్లి దీవించడనే విశ్వాసంతో నేను ముందుకు సాగుతున్నాను కనుక ఇక్కడ అద్భుతమైన మందిరం కట్టబడాలని ప్రార్థించండి. వందలాది మంది కాదు, వేలాది మంది ఈ ప్రాంతంలో ఒకేసారి దేవుణ్ణి ఆరాధించి మారు మనసు పొంది సత్య సువార్తను ప్రకటింపజేయాలని ఈ ప్రాంతాన్ని గురించి మేము ప్రార్థిస్తున్నాం కనుక మీరందరూ అదే ప్రార్థన ప్రార్థించండి. అద్భుతంగా మా ఇద్దరిని దేవుడు వాడుకోవాలని, ఇద్దరు అద్భుతమైన వాక్యాలతో మేము రాబోతున్నాం కనుక ఇద్దరిని దేవుడు వాడుకోవాలని మీరు ప్రార్థించండి. మీ ప్రేమ, మీ ప్రార్థన ఎప్పుడు మా పైన ఉండాలని మిమ్మల్ని కోరుతున్నాను. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. Thank you for the people are watching live. May God.